Rajamouli బ్రాండ్కు మహేష్ బాబు మాస్ అప్పీల్ జత కావడం అంటే ఒక ఎపిక్ సినిమా పుట్టుకనే మన కళ్ళ ముందు చూసినట్లే ఉంది. ఇప్పటి వరకు మహేష్ ఎప్పుడూ స్టైలిష్ క్లాస్ హీరోగానే మేనేజ్ చేశారు. కానీ ఈసారి రాజమౌళి స్టైలు సర్వైవల్ మోడల్లో చూపిస్తే అది ఆయన కెరీర్కే ఒక టర్నింగ్ పాయింట్ అని అవుతుంది అవుతుంది పైగా కథ బ్యాక్డ్రాప్ ఓ అడ్వెంచర్ థ్రిల్లర్ అని, ఆఫ్రికా అడవుల్లో సెటప్ అని, గ్లోబల్ విలన్ ప్లాన్ చేస్తున్నారన్న హింట్స్ వింటే ఈ ప్రాజెక్ట్ స్కేల్ ఎంత భారీగా ఉంటుందో అర్థమవుతుంది. పృథ్వీరాజ్ లాంటి మెచ్యూర్డ్ యాక్టర్ని బోల్డ్ విలన్ రోల్కి సెలెక్ట్ చేయడమే సాహసం. దానికి తోడు ఓ హాలీవుడ్ నల్ల జాతీయుడిని అసలైన ప్రతినాయకుడిగా తెరపైకి తేలుస్తారంటే ఇది జస్ట్ తెలుగు సినిమా కాదు, ఇది Indian cinema global statement. Rajamouli సినిమాలో మిస్టరీ, హైప్, ప్రమోషన్ అన్నీ కలిపి ఒక కళ. ఈసారి కూడా ఆ ప్లాన్ వర్కౌట్ అవుతుందనడంలో ఏ డౌట్ లేదు. మహేష్ బాబు ఫ్యాన్స్కి ఇది ఒక వేడుకే కాకుండా ఆయనను సరికొత్తగా చూసే అవకాశమని చెప్పొచ్చు. మొత్తం మీద ఈ సినిమా ఒక మైలురాయిగా నిలుస్తుందన్న నమ్మకం పక్కా. బాహుబలి, త్రిబుల్ ఆర్ తర్వాత ఇది ఇక మాస్ ప్లస్ క్లాస్ కాంబినేషన్కి గ్లోబల్ గ్లింప్స్ అవుతుంది.